ఒక temple గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది gudimallam temple అని పిలుస్తారు. భారతదేశంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే మరెక్కడా లేనటువంటి ఆ శివలింగం అనేది ఈ టెంపుల్లో ఉంది. అత్యంత పురాతనమైన temple కూడా ఇది. దాదాపు క్రీస్తు పూర్వం రెండో శతాబ్దానికి చెందిన అత్యంత పురాతనమైన temple ఇది. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఈ శిలాశాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు ఈ temple యొక్క ప్రత్యేకత, ఇది ఎంత పురాతనమైనదో. కాకపోతే ఈ స్క్రిప్ట్ అనేది మనకు అర్థం కాదు, ఇది తెలుగులో అయితే ఉండదు. ఇది సాంస్క్రిటు, చాలా రకాల శిలాశాసనాలు అనేది ఇక్కడ రాసి ఉంచారు. ఒకసారి గమనించుకోవచ్చు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు. అంత పురాతనమైనది. పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా రోజులు పరిశోధన చేసి ఈ టెంపుల్ని అయితే వెలుగులోకి తీసుకొచ్చేసారు. I think రెండు వేల తొమ్మిది నుంచి అనుకుంటాను. రెండు వేల తొమ్మిది నుంచి మనకి పూజలు పునస్కారాలు అయితే నోచుకుంది. మన స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే చూడవచ్చు. ఆ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు లిపుల్లో ఆ temple గురించి అయితే మొత్తం పూర్తి వివరాలు అనేది తెలియని వాళ్ళకి తెలియపరిచేలాగా ఉంటుంది. ఈ గుడికి నిర్మించిన రాయి అనేది బహుశా మన భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎక్కడ దొరకని రాయి అన్నమాట. కొంతమంది ప్రకారం ఏంటంటే నిజంగా ఇవి ఏలియన్స్ వచ్చి నిర్మించారా అనే కోణంలో కూడా ఆలోచించవచ్చు. ఏలియన్స్ నిర్మించారంటే ఇది మామూలు విషయం కాదు. మన ఈ రాయి అనేది దొరకదనమాట, మన భారతదేశంలో కూడా ఎక్కడ దొరకదంట కొంతమంది ప్రకారం. స్టార్టింగ్లోనే మనకి లెఫ్ట్ తీసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది ఆ లోపల. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. టెంపుల్ని కూడా చాలా మెయింటెనెన్స్ చేస్తున్నారు. గ్రీనరీ కూడా ఉంది చూడండి ఒకసారి. వీళ్ళకి నీళ్లు పట్టి బాగా కూడా డెవలప్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఆనందవల్లి సమేత పరశురామ స్వామి దేవస్థానం చూడండి. ఆనందవల్లి ఆ విగ్రహం కూడా ఉంది చూడండి. ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు. అలా మనం ముందుకు వెళ్తే ఇక్కడ ధ్వజస్తంభం ఉంది. మామూలుగా మిగతా గుళ్ళలో చూసే ధ్వజస్తంభానికి దీనికి చాలా తేడా అయితే ఉంది, డిఫరెంట్ అయితే ఉంది. మీరు దగ్గరికి వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, దీనికి ప్రహరీ కూడా చాలా పురాతనమైనది, అంత పురాతనంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పురాతత్వ టెంపుల్స్కి పెయింటింగ్ అనేది వేయకూడదు. ఎందుకంటే అలా వేస్తే దాని అందం అనేది చెడిపోతుంది, తొందరగా పాడే అవకాశం ఉంది. కాబట్టి పెయింటింగ్ లేకుండా అలానే ఉంచారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ రాయి రాయి మీద రాయి పేర్చిన విధానం కానీ ఇప్పటి టెంపుల్స్లో మనం భారతదేశంలో ఉన్న కొన్ని పురాతన టెంపుల్స్లో అసలు చూడలేము. ఇప్పుడే మనం లోపలికి ఎంటర్ అయ్యాము. లోపలికి ఎంటర్ అయిన తర్వాత మొత్తం మిస్టరీసేను. అయితే వీడియో అయితే తీయకూడదు. చూడండి, అక్కడ వాళ్ళ సమాచారం ప్రకారం వీళ్ళ గైడ్ ఉన్నారు, టెంపుల్కి సంబంధించిన గైడ్. ఆయన చెప్తుంటే మొత్తం గూస్ బంప్స్ అనేది వస్తున్నాయి అనమాట. temple నిర్మాణం కానీ, టెంపుల్లో జరిగే మొత్తం కానీ, ఇక్కడ ఏంటంటే ప్రతి అరవై సంవత్సరాలకి ఒకసారి ఆ సొరంగ మార్గం ద్వారా వాటర్ వచ్చేసి శివుడి శివుడిని వచ్చేసి మొత్తం అభిషేకం చేసి మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ అభిషేకం చేసి మళ్ళీ వెళ్ళిపోతాయంట. అంటే లాస్ట్ రెండు వేల ఐదు డిసెంబర్ ఫోర్ ఫైవ్ జరిగిందంట వీళ్ళ temple వాళ్ళు చెప్తున్నారు. నిజానికి ప్రతి విషయం లోపల చూస్తే గూస్ బంప్స్. ఎందుకంటే పైన వెంటిలేషన్ కోసం కొంచెం ఖాళీ స్థలాలు కూడా వదిలిచారు.
మొత్తం ప్రతి విషయం వీళ్ళు చెప్తుంటే అసలు మాటల్లో కాదు, అంత సీక్రెట్ మిస్టీరియస్ temple ఇది. చూడండి, రకరకాలు ఉన్నాయన్నమాట లోపల, మనం తెలుసుకోలేనిటి, అసలు మనం సాల్వ్ చేయలేనిటి అన్నీ ఉన్నాయి. ఒకసారి మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే వీక్షించండి. ఇది లోపల ఎట్టి పరిస్థితుల్లో వీడియో తీయకూడదు. కాకపోతే అట్టే ఆ శివాలయాన్ని, ఆ శివుణ్ణి చూపిద్దాం అనుకుంటే ఇక్కడ ఏంటంటే ఆ పురుషుని లింగ రూపంలో ఆ శివుడు ఉంటారు, కింద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు కదా, వీళ్ళు మూడు రూపంలో పురుషుని పురుషాంగం రూపంలో ఉంటుంది. ఇక్కడ బయటకు వస్తే వాళ్ళు కూడా పాడైపోయింది. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన temple కాబట్టి, ఎప్పుడో క్రీస్తు పూర్వమే కట్టిన నిర్మాణం కాబట్టి ఆ గోడ కూడా పాడైపోయి అట్టే ఉంచేశారనమాట. ఇప్పుడు మనం బయట చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. గ్రీనరీ పర్లేదు, బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ఒకసారి చూడండి గైస్, ఈ విధంగా అయితే ఉంది. మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. ఎన్నో మిస్టరీస్, చాలా రకాల రహస్యాలు మొత్తం నిండి ఉన్న temple ఇది. లోపల శివలింగం అనేది అండర్ గ్రౌండ్లో ఉంటుంది. మనకి బయట నుంచి చూస్తే ఫ్లాట్గా ఉంటుంది కదా, ఫ్లాట్గా ఉందనుకుంటాము. కాకపోతే లోపలికి వెళ్తే ఆ temple, అది శివలింగం అనేది అండర్ గ్రౌండ్లో లింగ రూపంలో, పురుషుని లింగ రూపంలో ఉంటుంది. ప్రపంచంలో మరెక్కడ ఇటువంటి శివలింగం లేదు. అందులో మొట్టమొదటి శివాలయం ఇది, ప్రపంచంలోనే నిర్మించబడిన మొట్టమొదటి శివాలయం. చూడండి ఎంత పురాతనమైనదో ఒకసారి చూడండి గైస్. ఖచ్చితంగా మీకు టైం ఉన్నప్పుడు విజిట్ చేయండి. ఎప్పుడైనా తిరుమలకి తిరుపతికి వస్తుంటారు కదా, ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే రండి. చాలా మిస్టరీస్ అయితే మీకు అర్థమవుతుంది. చూడండి, బయట నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది. అక్కడ పార్కింగ్ పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. ఇది బయట నుంచి ప్లేస్ ఇది. చూడండి ఎంట్రన్స్, అక్కడే గార్డు కూడా ఉన్నారు. ఈ విధంగా అయితే మనం చూసుకోవచ్చు. గ్రీనరీతో బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆ చుట్టూతా పర్లేదు. మనకి రైట్ సైడ్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా అయితే విశాలంగా ఉంది. మీరు కార్ వేసుకొచ్చినా ఇబ్బంది లేదు టెంపుల్కి. చూడండి గైస్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో బయట కూడా. ఇక్కడ చాలా టెంపుల్స్లో మనం ఎంటర్ అవ్వాలంటే ఎంట్రీ టికెట్ అనేది తీసుకోవాలి. కాకపోతే ఈ Gudimallam పరశురామేశ్వర టెంపుల్లో ఎంట్రీ టికెట్ అనేది ఏం లేదు. మనం ఫ్రీగా వెళ్ళి చూసి దర్శనం చేసుకొని రావచ్చు. ఒకవేళ పూజ అర్చన చేయించుకోవాలనుకుంటే ఒక ట్వంటీ రూపీస్ తీసుకుంటారేమో. ఆ టైమింగ్స్ వచ్చేసి నేను మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెళ్ళాను, అప్పుడు కూడా ఓపెన్ చేస్తుంది. టైమింగ్స్ వచ్చేసి ఉదయం నుంచి సాయంకాలం దాకా తీసుకుంటారేమో. పర్టికులర్ టైమింగ్ అనేది క్లోజింగ్ అనేది ఏం లేదు అనుకుంటాను. ఒకసారి అది కూడా చూసుకోండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి తిరుపతి నుంచి పాపానాయుడుపేట, ఆ పాపానాయుడుపేట నుంచి ఒక జస్ట్ టూ త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఈ temple అనేది ఉంది. పాపానాయుడుపేట ల్యాండ్ మార్క్ గుర్తుపెట్టుకోండి. అక్కడి నుంచి ఎవరిని అడిగినా కానీ మనకి వే అనేది చూపిస్తారు. ఇదంతా అవుట్ సైడు పార్కింగ్ ఏరియా ఈ విధంగా అయితే ఉంది గాయస్.